అయోధ్యలో రామమందిర పునః ప్రతిష్టాపనకు ముహూర్తం సమీపిస్తోంది. ఈ నెల ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు శాస్త్రోక్తంగా శ్రీరాముడి పట్టాభిషేక కార్యక్రమం జరగనుంది. ఇందుకోసం కని విని ఎరుగని రీతిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రామమందిర పునః ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. అలాగే దేశంలోని వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించనున్నారు. ఇప్పటికే పలువురు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. తాజాగా పవర్ స్టార్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందింది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆర్ఎస్ఎస్ ప్రాంత సంపర్క ప్రముఖ్ ముళ్లపూడి జగన్, విహెచ్పి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ కార్యాలయ ప్రముఖ్ పూర్ణ ప్రజ్ఞ పవన్ కళ్యాణ్ను కలిసి పవన్కు అయోధ్య రామ మందిర ఆహ్వాన పత్రికను అందజేశారు.